Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి దిన హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము కీర్తనల గ్రంథము 81వ అధ్యాయము 1వ వచనము. మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి. ఈ యొక్క కీర్తన మరి ఆసాపు అనేటువంటి భక్తుడు రచించాడు. ఇది మనందరికీ బాగా పరిచయమైనటువంటి వాక్య భాగమే. మరి 1వ వచనంలో ఆసాపు భక్తుడు చెప్తా ఉన్నాడు, మన బలమై ఉన్న దేవునికి ఆనందగానం చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి. మరి మనం పాడుకునేటువంటి మరి కీర్తనల పుస్తకమైనటువంటి సీయోను కీర్తనలు, మరి ఆ పుస్తకము మరి ఫ్రంట్ అది రాసి ఉంటుంది. అది అందరికీ కూడా బాగా పరిచయమైనటువంటి వాక్య భాగమే. ఈ ఆసాపు భక్తుడు తన జీవితంలో తనకు కలిగి ఉన్నటువంటి అనుభవం, దేవునికి గానం చేయుట, దేవునికి ఉత్సాహధ్వని చేయుట, ఈ అనుభవం మరి ఆసాపు భక్తుడికి ఎట్లా వచ్చింది, ఈ ఆసాపు ఎవరు అని మనం చూస్తే రండి, 1వ దినవృత్తాంతములు 15వ అధ్యాయము 16వ వచనం కనుక మనం చదివితే, అంతట దావీదు మీరు బంధువులకు పాఠకులను పిలిచి స్వరమండలములు, సితారాలు, తాళములలోనగు వాద్య విశేషములతో గంభీర ధ్వని చేయుచు సంతోషంతో స్వరములెత్తి పాడునట్లు ఏర్పాటు చేయుడని లేవీల అధిపతులకు ఆజ్ఞ ఇచ్చెను. ఇక్కడ దినవృత్తాంతాల మొదటి గ్రంథము 15వ అధ్యాయం 16వ వచనంలో మరి రాజైనటువంటి దావీదు మనం కనిపిస్తూ ఉంటాడు. ఇక్కడ దావీదు దేవుని మందసం కొరకు ఒక స్థలమును ఏర్పాటు చేసి అక్కడ గుడారం వేసి మరి దేవునికి సేవ చేయటానికి, మరి మందసం దగ్గర మరి యాజకత్వం జరిగించడానికి లేవీల అధిపతులకి మరి దావీదు ఆజ్ఞ జారీ చేస్తూ ఉంటాడు. ఆ విధంగా సేవ చేయటానికి మరి దేవుడు మోషే ద్వారా ఏర్పాటు చేసుకున్నటువంటి లేవీలు ఉన్నారు. మరి ఆ ప్రకారంగా సేవ నిమిత్తము లేవీలను, అదేవిధంగా ఇక్కడ మందసం దగ్గర ఏదైతే మరి దేవునికి ఆరాధన జరుగుతూ ఉందో, దేవునికి మరి అదేవిధంగా ఆ సమయంలో పాటలు కూడా పాడాలని, సితారాలు, స్వరమండలము, తాళము, ఇటువంటి వాద్యాలతో మరి విశేషమైనటువంటి వాయిద్యాలతో మరి గొప్ప ధ్వని చేయాలని చెప్పేసి దావీదు లేవీయుల యొక్క మరి అధిపతులలో వారి యొక్క బంధువులను మరి ఎవరైతే గాయకులు ఉంటారో, పాఠకులు ఉంటారో మరి వారిని పిలిపించి దేవునికి మరి గొప్ప ధ్వనితో గానం చేయాలని దావీదు భక్తుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో చూడండి, తర్వాత వచనము, కావున లేవీయులు యోవేలు కుమారుడైన హేమానును, వాని బంధువులలో బెరెక్యా కుమారుడైన ఆసాపును. కాబట్టి లేవీయుల ప్రధాని యొక్క బంధువులు ఉన్నారు. ఆ బంధువులలో బెరక్యా కుమారుడైన ఆసాపు. ఇక్కడ ఈ ఆసాపు మరి ఆయన పాఠకుడిగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు మరి వారికి ఆజ్ఞాపించినప్పుడు ఎవరైతే పాటలు పాడతారో, మరి గంభీర ధ్వని చేస్తారో, మరి వాయిద్యాలు వాయిస్తారో అటువంటి వారిని మీరు పాఠకులను మీ బంధువులలో ఉంటే వారిని పిలిపించండి, దేవుని కొరకై వారు పాడతారని చెప్పినప్పుడు మరి ఆ యొక్క మరి వారి బంధువులలో మరి బెరెక్యా కుమారుడైన ఆసాపును వారు తీసుకుని వస్తారు. కాబట్టి మరి ఆదరించి కూడా ఆసాపు మరి పాటలు పాడేవారుగా మనం చూస్తూ ఉంటాం. ఆయన గొప్ప గాయకుడు. ఆయన గాయకుడు మాత్రమే కాదు, మరి కీర్తన గ్రంథం మనం చూస్తే మొత్తం 11 కీర్తనలు కూడా ఆయన రాస్తూ వచ్చాడు. కేవలము పాడటమే కాదు కానీ ఆయన కీర్తనలో మరి మనం చూసుకుంటే దేవుని గొప్పతనం వివరించేటువంటి కీర్తనలు మనం చూస్తాం. అదేవిధంగా ఆయన కీర్తనలో ప్రార్థన చూస్తాం. ఆయన కీర్తనలో మరి ఆయన హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటాడు. మనకు అవి బుద్ధి కలిగినట్లు, మనకి జ్ఞానం కలిగినట్లు, అదేవిధంగా దేవునికి కృతజ్ఞత మరి ఎట్లా చెల్లించాలనే విషయం కూడా ఆయన కీర్తనలు రాశాడు. అదేవిధంగా మనకు అవసరమైనటువంటి బోధ లేకపోతే ఉపదేశం కూడా ఆయన కీర్తనలో మనము చూడవచ్చును. కాబట్టి ఆసాపు యొక్క ధన్యత ఏంటంటే దేవుని గ్రంథమైనటువంటి మరి పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో మరి మనం చదువుకొని మరి మనం ఉపదేశం పొందులాగిన, మన హెచ్చరికలు పొందులాగిన, మరి మనం అదేవిధంగా దేవుని స్తుతించలాగిన, దేవునికి ప్రార్థన చేయలాగిన మరి ఆసాపును దేవుడు హెచ్చించాడు. అటువంటి గొప్ప కీర్తనలు రాయటానికి ఆసాపుకి దేవుడు మంచి జ్ఞానం ఇచ్చాడు. దేవుడు ఆసాపును ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని ఏర్పాటులో ఉన్నాడు కాబట్టి ఆయన ఒక గొప్ప మాట చెప్తా ఉన్నాడు. మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి. కాబట్టి ఇక్కడ మనం కూడా ఈ అనుభవం మన జీవితంలో కలిగి ఉండాలి. మనము ఎప్పుడు ఉత్సాహంగా ఉంటాము, ఎప్పుడు ఆనందగానం దేవునికి చేస్తూ ఉంటాము అంటే మనకి ఏదైనా మంచి జరిగినప్పుడు, మన కుటుంబంలో ఏదైనా దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి, దేవుడిచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి, దేవుడిచ్చినటువంటి మరి ఉపకారాన్ని బట్టి, ఆయన చేసిన ఉపకారాన్ని బట్టి, మరి వివాహాలను బట్టి, ఉద్యోగాలను బట్టి, మనల్ని దేవుడు మంచి మరి పొజిషన్లో ఉంచిన దాన్ని బట్టి మనం ఆరాధిస్తూ ఉంటాం. మనం ఆయనకి మరి కృతజ్ఞత చెల్లిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ భక్తుడు మరి దేన్ని బట్టి ఉత్సాహధ్వని చేయమని చెప్తున్నాడంటే కేవలము దేవుని బట్టి మాత్రమే. మనకు దేవుడై ఉన్నాడు, గొప్ప దేవుడు గనక మరి ఆ దేవుణ్ణి కలిగి ఉంటే అదే గొప్ప భాగ్యము. మరి దాని కొరకే మనము ఉత్సాహధ్వని చేయాలి. మరి జీవం లేనటువంటి మరి దేవుళ్ళు అనేవారు అనేక మంది ఉన్నారు. సహాయం చేయలేనటువంటి దేవుళ్ళు అనిపించుకునేవారు అనేక మంది ఉన్నారు. మరి విగ్రహములు మరి ఆయన భక్తుడు సెలవిస్తూ ఉంటాడు, విగ్రహములు అవి చేతులు ఉంటాయి, కాళ్ళు ఉంటాయి, కన్నులు ఉంటాయి, ముక్కులు ఉంటాయి, కానీ అది ఒక విగ్రహమే, అది ఒక రాయే, అది ఏ పని చేయలేదు, చూడలేదు, మరి వాసన చూడలేదు, అది కేవలం విగ్రహమే. కాబట్టి అటువంటి దేవుడు మన దేవుడు కాదు. మన దేవుడు సజీవుడైనటువంటి దేవుడు. మరి మన దేవుడు మనలను రక్షించి, మనలను మరి విమోచించి, మరి పాపము, శాపము, శిక్ష, నరకము ఇటువంటి పరిస్థితులన్నిటి నుంచి మనలను ఆయన రక్షించాడు. ఈ విధంగా ఆయన రక్షించడానికి కలువరి శిలువలో మరి ఆయన తన ప్రాణాన్ని సహితము అర్పిస్తూ వచ్చాడు. కాబట్టి ఇటువంటి గొప్ప లక్షణాలు కలిగినటువంటి మరి దేవుడు అనిపించుకునేవారు మనకెవరు కనపడరు. కేవలము యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే మన పాపముల కొరకై ఆయన సిలువలో మరణించారు. మనలను పరిశుద్ధులుగా, నీతిమంతులుగా తీర్చి మరి మరలా ఆయన రాబోతూ ఉన్నారు. ఆ యొక్క మరి ఆయన యొక్క దేశంలో, మరి ఆయన పరదేశంలో ఉన్నారు. ఆ పరలోకంలో మనం కూడా నివసించలాగున ఆయన మనకు స్థలం సిద్ధపరచ వెళ్ళారు. మరలా తిరిగి వచ్చినప్పుడు రెండో రాకడలో మరి మనం ఎత్తబడాలనేటువంటి నిరీక్షణ కూడా ఆయన మనకు కలిగించారు. ఈ విధంగా దేవుడు మనకి చేసిన కార్యాలను బట్టి కేవలం యెహోవా దేవుడిగా మనం కలిగినందుకు మాత్రమే మరి మనము స్తుతి చెల్లించవలసి ఉన్నాం, ఆనందగానము చేయవలసి ఉన్నాం, ఉత్సాహధ్వని చేయవలసి ఉన్నాం. కాబట్టి మరి ఏ కారణము చేత మరి మన దేవుడు మనకి ఏమి చేయవసరం లేదు.
మనకి ఏమి మరి ఆ ఉద్యోగాలు, ఆస్తిపాస్తులు ఏం అవసరం లేదు. కేవలము యెహోవా మనకు దేవుడిగా కలిగి ఉన్నాము కనుక, ఆయన మన దేవుడు కనుక అటువంటి ఒక కారణం చాలు మన దేవునికి ఆనందగానం చేయటానికి, స్తుతిగానము చేయటానికి. కాబట్టి ఈ అనుభవము మరి ఆసాపు భక్తుడి యొక్క జీవితం నుంచి మనం నేర్చుకున్న వారై మనం కూడా ఎల్లప్పుడూ దేవునికి ఆనందగానం చేయొచ్చు, ఉత్సాహధ్వని చేయొచ్చు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మరి అటువంటి అనుభవంలోనికి, దేవుని ఆశీర్వాదంలోనికి మనం కూడా దేవుడు తీసుకెళ్ళటానికి సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమగల తండ్రి, కృప కలిగిన దేవ, పరిశుద్ధుడు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఉదయకాలం నుంచి అయినా మరి దేవా నైనా ఇంతవరకు సహాయం చేశారు. ఈ యొక్క సమయంలో తండ్రి నైనా మీ యొక్క దేవా మీ యొక్క వాగ్దానం, నేటి వాగ్దానాన్ని దేవా ధ్యానించడానికి కొన్ని విషయాలు మాకు తెలియజేశారు. అందుని బట్టి మీకు వందనాలు. దేవభక్తుడైనటువంటి ఆసాపు జీవితంలో దేవ ఒక పాఠకుడిగా మాత్రమే కాకుండా దేవా అంచెలంచెలు ఆయన ఎదుగుతూ దేవా నాయన ఆయన మీకు ఏ విధంగా చెల్లించాలి, అదేవిధంగా ఏ విధంగా ప్రార్థన చేయాలి తండ్రి, ఏ విధంగా కృతజ్ఞత భావం కలిగి ఉండాలి దేవా, ఏ విధంగా తండ్రి నైనా మరి మేము హెచ్చరించబడాలి, అనేక విధములైనటువంటి కీర్తనలు ఆయన రాస్తూ వచ్చినాడు. దేవా, అదేవిధంగా మేము కూడా మీ యొక్క నాయన మరి వాక్యాన్ని బట్టి దేవా తెలుసుకున్నటువంటి విషయాలను బట్టి దేవా నాయన మరి మేము కూడా తండ్రి మీరు దేవుడిగా మాకు కలిగి ఉన్నందుకు దేవా సంతోషించి ఆనందగానం చేయటానికి నేర్పించండి. దేవా, మేము ఉత్సాహధ్వని మీ కొరకు చేయనట్లు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తా ఉన్నాం. కృప చూపించండి దేవా. ఈ దినమంతటి కొరకు దేవా నాయన ఈ వాగ్దానాన్ని దేవా మాకు స్థిరపరచండి నాయన. ప్రతి పరిస్థితిలో ఈ దినమంతా కూడా నాయన పరిస్థితి ఏదైనప్పటికీ దేవుడు నాయన మీరు నాయన మాకు కలిగి ఉన్నారని మేము జ్ఞాపకం చేసుకొని దేవా ఆ విధంగా నీకు ఉత్సాహగానము చేయటానికి, ఆనందగానము చేయటానికి దేవా నాయన మీరు సహాయం చేయమని, ఈ అనుభవం మాకు కూడా నాయన కలిగి ఉన్నట్లు సహాయం చేయమని వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.